హలో అండి, నువ్వులు పల్లీలు ఎండు కొబ్బరితో స్వీట్ చేశానండి. అది ఎలా చేశానో మీకు చూపిస్తాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక కప్పు నువ్వులను పోసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని నువ్వులను కలుపుకుంటూ వేపుకోవాలి. నువ్వులు చాలా త్వరగా వేగుతాయి కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుంటే మాడిపోతాయి. అందుకే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని నువ్వులను కలుపుకుంటూ వేపుకోవాలి. నువ్వులు ఈ విధంగా దోరగా వేగిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఏ బౌల్తో అయితే నువ్వులను తీసుకున్నామో అదే బౌల్తో అరకప్పు పల్లీలను ప్యాన్లో వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను కలుపుకుంటూ వేపుకోవాలి. పల్లీలను హై ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకున్నారనుకోండి, పల్లీలు లోపల వేగవు, పైకి మాత్రం వేగినట్లు కనిపిస్తాయి. అందుకే పల్లీలను కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకొని ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. నువ్వులు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా కొంచెం బరకగా ఉండేలా మిక్సీకి వేసుకోవాలి. పల్లీలు చల్లారిన తర్వాత ఈ విధంగా చేత్తో నలుపుకుంటే పొట్టంతా వచ్చేస్తుంది. పొట్టును నలుపుకున్న ఈ పల్లీలను ఇలా జాలి గరిటెలో వేసుకుని జల్లించుకుంటే పొట్టంతా పోతుంది. ఈ పల్లీలను మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా ఉండే విధంగా మిక్సీకి వేసుకోవాలి. నువ్వుల పొడిలో పల్లీల పొడిని కూడా వేసుకోవాలి. దీనిలో వన్ థర్డ్ కప్ ఎండు కొబ్బరి తురుమును వేసుకోవాలి. నువ్వుల పొడి, పల్లీల పొడి, ఎండు కొబ్బరి తురుము కలిసే విధంగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఏ కప్పుతో అయితే నువ్వులను పల్లీలను తీసుకున్నానో అదే కప్పుతో ఒకటి ముప్పావు కప్పు బెల్లం తురుమును ప్యాన్లో వేసుకోవాలి. పావు కప్పు నీళ్లను పోసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లంను కలుపుకుంటూ కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. బెల్లం పాకం ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి నురుగులు నురుగులుగా వచ్చినప్పుడు పల్లి నువ్వుల కొబ్బరి పొడిని వేసుకొని కలుపుకోవాలి. దీనిలో పావు స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి. ఈ మిశ్రమం దగ్గర పడి ప్యాన్ నుండి సపరేట్ అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని బటర్ పేపర్ మీద వేసుకోవాలి.
ఈ విధంగా రోలాగా చేసుకుని పైన పిస్తాను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత చాకును తీసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి.